అక్కగారు ఆరు వందల రోజులైంది. కంటిన్యూగా పేద ప్రజలకి నిరంతరము అన్నదాతని ఏర్పాటు చేసి పేదల్ని బాగా ఆదుకుంటూ ఉంది. ఇట్లా మహాతల్లి మాకు ఈ జీవితంలో ఇంకా కొనసాగాలని, మేము పేద ప్రజలంతా అండగా ఉంటామని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈ రోజుకి AnnaCanteen స్టార్ట్ అయ్యి ఆరు వందల రోజులు అవుతా వస్తా ఉంది. పెనుగొండ నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం గతంలో AnnaCanteen నిలిపివేసినా కూడా సవితమ్మ మేడం గారు సొంత స్థలంలో సొంత నిధులతో AnnaCanteen స్టార్ట్ చేసి ఈ రోజుకి ఆరు వందలు అయింది. పేదలంతా బయట యాభై రూపాయల భోజనం, ఇక్కడ కూలీలు వెళ్ళి పేదలు బయట అడక తిని అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి మధ్యాహ్నం భోజనం ఇక్కడికి వచ్చి సవితమ్మ అక్క AnnaCanteen ఇక్కడ భోజనం స్టార్ట్ చేయండి. ప్రతిరోజు వచ్చి ఆరు వందల రోజులు అవుతుంది. ప్రతిరోజు కడుపు నిండా తిని అక్కకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలుపుతూ.